Welcome to Channel5 News.
కావలి పట్టణంలో 2019 నుండి 2024 మధ్యకాలంలో 4 నుడా అనుమతి పొందిన లేఅవుట్లు మరియు అనేక అనధికార లేఅవుట్లు వేసి ఉన్నారని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ విలేకరుల సమావేశంలో తెలిపారు. వాటిలో సుమారు 120 ఎకరాల కాలువలు, కుంటలు, ఇతర ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైనాయని ఆయన తెలిపారు.
మనకి ఈ మధ్య ఒక ఆర్టీఐ యాక్ట్ ద్వారా కొంతమంది లేఅవుట్ల విషయం మీద సమాచారం అడుగున్నారు. దానికి సంబంధించి మనం ఆర్డీఓ గారికి అది వచ్చింది. ఆర్డీఓ గారి నుంచి మాకు అది రిఫర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి సమాచారము ఆ రోజుకి అందుబాటులో ఉన్న మేర కొంచెం అసంపూర్తిగా సమాచారం ఇచ్చి ప్రజలందరూ కొంచెం గందరగోళ పడే పరిస్థితులు తలెత్తాయి. సో అసంపూర్తి సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియడానికి మనం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావలిపట్నంలో మనకి దాదాపు 5 అప్రూవ్డ్ లేఅవుట్స్, నుడా అప్రూవ్డ్ లేఅవుట్స్, అలానే దాదాపు కొన్ని అనధికార లేఅవుట్స్ కూడా ఉన్నాయి. వీటిల్లో 4 అప్రూవ్డ్ నుడా లేఅవుట్స్లో మరియు అనధికారిక లేఅవుట్స్లో చాలా చోట్ల మనకి కాలువలు, కుంటలు, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యని చాలా రకాలైన ఫిర్యాదులు వచ్చి ఉన్నాయి. సో వీటికి సంబంధించి మన గౌరవ ఆర్డీఓ గారి నేతృత్వంలో రెవెన్యూ శాఖ వారితోటి, సర్వే డిపార్ట్మెంట్ వారితోటి, మున్సిపాలిటీ వారితోటి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసి ఈ అనధికారిక లేఅవుట్లో కానీ నుడా లేఅవుట్స్లో కానీ ఎక్కడైనా ఆక్రమణలు ఉన్నాయో గుర్తించడానికి దాదాపు 2 నెలల నుంచి ఈ సర్వే అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన సమాచారం మేరకు దాదాపు 120 ఎకరాలు ఈ లేఅవుట్స్లో అన్నింటిలో కూడా కుంటల రూపంలో కానీ, కాలువల రూపంలో కానీ, అతరత్ర ప్రభుత్వ భూముల రూపంలో కానీ గుర్తించడం జరిగింది. ఈ 120 ఎకరాల్లో ఈ 70 ఎకరాలు ఏదైతే కాలువలు, కుంటల రూపంలో ఉందో వాటన్నిటిని కూడా మున్సిపాలిటీ వారు సర్వే వారు పెట్టిన మార్కింగ్ ప్రకారం ఎక్కడైతే ఇంతకు పూర్వం కాలువలు వెళ్తున్నాయో, కుంటలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము రిక్లమేషన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ కూడా మనము దాదాపు ఒక నెల రోజుల నుంచి చేసాము. దాదాపు ఈ 70 ఎకరాల్లో మనం ఈ కాలువలు, పాత కాలువలన్నింటినీ కూడా తవ్వించడం కూడా చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రక్రియ ఇంకా జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయం మీద అవగాహన పెంచుకోవాలని, ఇక్కడ ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని కూడా తెలియజేస్తున్నామండి.
సార్, మిగిలిన 50 ఎకరాలు?
మిగిలిన 50 ఎకరాలు కూడా మన రెవెన్యూ వారు, మన సర్వే శాఖ వారు వాటిని మార్కింగ్ చేయబోతున్నారు.
ప్రభుత్వ భూములు.
చేసిన తర్వాత దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం చర్యలు తీసుకుందాం వాటి మీద కూడా.
ఇప్పుడు ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్ మీరు?
ఇప్పుడు కాలువలు, కుంటల రూపంలో దాదాపు మనము రిక్లమేషన్ చేసాము. ఒక 70 ఎకరాల వరకు మనము తీసున్నాము. ఇవన్నీ కూడా మనము మన ఎక్కడైతే ఇంతకుముందు ఆ టైంలో రిక్లమేషన్ చేసిన కాలువలు కానీ కుంటలు కానీ మన వాళ్ళు చేసిన వర్క్ అండి ఇది.
మొత్తం మనకి ఆ లేఅవుట్స్ పరిధిలో మన వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసిన వివరాలు ఇవన్నీ కూడా కదా. కొంచెము వాళ్ళని సర్వే వాళ్ళని పెట్టున్నాము, కొంచెం తొందరగా కంప్లీట్ చేయడానికి ఒకసారి ఆర్డీఓ గారితో పుష్ చేయిస్తామండి.
5-6 నెలలు.
ఇప్పుడు 150
5-6 నెలలు
5 ఎకరాలు కూడా కాదు బా
ఎకరాలు గుర్తించారు కదా సార్, 100 ఎకరాలు.
120 ఎకరాలు
ఇది కాకుండా ఇంకా ఉందా?
సర్వే అయితే జరుగుతుంది, మొత్తం అన్ని ఏరియాస్లో సర్వే జరుగుతుంది.
ఇంకా ఉంటే సర్వే జరిగేది.
ఇంకా అదే ఉంది, ఇంకా సర్వే చేయాల్సిన ఏరియాస్ ఉంది,
అన్న, ఇప్పుడు మొత్తం లేఅవుట్లు సర్వే కంప్లీట్ కావాలి, అడుగుతున్నాడు.
లేదు, మొత్తం కావాలా?
మొత్తం లేఅవుట్లో కంప్లీట్ కావాలి
మొత్తం కాలేదు,
అదే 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 సార్ చెప్పారు సార్.
ఇంకా.
సార్, ఇప్పటికీ కావలి మున్సిపాలిటీ పరిధిలో 120 ఎకరాలు గుర్తించారు అంతే కదా?
అంతే.
అంటే ఇంకా ఉంది.
దాదాపు వాటిల్లో కాలువలు కుంటలు కూడా కలుపుకొని, ఇవన్నీ కూడా కాలువల ఏరియా,
అదే ఇంకా ఉంది.
కాలువలు కుంటలు అన్నీ.
కుంటల ఏరియా, ఎక్స్టెండ్ ఏరియా కలుపుకొని ఇదంతా కలిపి ఇంకా జరుగుతుంది.
ఇది కాక ఇంకా ఉంది.
ప్రస్తుతానికి ఇంకా జరుగుతుంది. మనకి గుర్తిస్తే గుర్తిస్తారు ఇంకా వాళ్ళు. మొత్తంగా మనకి పర్టికులర్గా నుడా పరిధిలో ఉన్న లేఅవుట్స్ మీద ఎంక్వైరీ చేయడానికి ఒక కమిటీ అయితే వేస్తున్నారు. సో వాళ్ళ డైరెక్షన్స్ ప్రకారం, ఫర్దర్గా గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారం చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద.
సార్, ఇప్పటివరకు ఏమైనా చర్యలు తీసుకున్నారా అనేది?
ప్రస్తుతం వరకైతే గవర్నమెంట్ ల్యాండ్స్లో ఏదైతే కాలువలు కుంటలు ఆక్రమించున్నారో వాటన్నిటిని కూడా రిక్లమేషన్ చేసుకొని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
విచారణ
మనం వాటిని పూర్వ యథాతథ స్థితికి తీసుకొని రావడం జరిగింది. ఫర్దర్గా కన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే వాటి మీద డైరెక్షన్ ప్రకారం తీసుకుంటాం.
సార్, ఆక్రమణదారులపై చర్యలు ఏమైనా ఉన్నాయని సార్ అడుగుతున్నారు.
ఆక్రమణదారులపై ప్రస్తుతానికైతే ఏం లేవు, ఫర్దర్గా తీసుకుంటాం.
ఏమైనా కేసులు పెట్టడం కానీ అలా ఏమైనా జరిగిందా? ఏమైనా ఉందా ఫ్యూచర్లో?
ఇంకా పై వాళ్ళ ఆదేశాల ప్రకారం చేస్తామండి, అది పై ఆదేశాల ప్రకారం
కాదు సార్, ఇప్పుడు కొన్ని గుర్తించారు. ఆ గుర్తించిన వాటి మీద ఏమైనా యాక్షన్ జరిగిందా?
తీసాం, మొత్తం రిక్లమేషన్ చేసాం మొత్తం కూడా. ఇవన్నీ అవే ఫొటోస్, మనం ఇప్పుడు రిక్లమేషన్ చేసిన ఫొటోస్ ఇవన్నీ కూడా సర్వే దాని ప్రకారమే తీసుకుంటాం మనం.
అదే సార్,
సార్, ఆ ల్యాండ్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందా లేకపోతే
ఫిక్స్ అయిపోయిన తర్వాత ఎందుకు ఇప్పుడు రెండు మూడు కాదు సార్.
ఒక్కసారి రిక్లమేషన్ చేసిన తర్వాత గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది, అది గవర్నమెంటే తీసుకుంటుంది.